శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం తురుకులాపట్నం గ్రామంలో పెన్షన్ పంపిణీ చేశారు మంత్రి సవితమ్మ. అనంతరం తురుకులాపట్నం గ్రామం నుండి పెద్దపల్లి గ్రామం వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి గాను యాభై లక్షల రూపాయల నిధులతో భూమి పూజ చేశారు మంత్రి సవితమ్మ. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మీడియా ద్వారా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధి చేసింది శూన్యమని, గత ఐదు సంవత్సరాల పరిస్థితులు చూసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్ పాలన పట్ల విసుగు చెంది ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడవాలి అంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న అభివృద్ధి ప్రదాత కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి పార్టీలకు పూర్తి అధికారం అందించారని తెలిపారు. అంతేకాకుండా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ పెనుకొండ నియోజకవర్గంలో గార్మెంట్స్ పరిశ్రమలు పట్టణ అభివృద్ధి మరింత అభివృద్ధి తీసుకొస్తామని, అలాగే రొద్దం మండలం ఎంజేపీ స్కూల్ నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చామని మంత్రి సవితమ్మ మీడియా ద్వారా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సభా అధ్యక్షులు మండల్ కన్వీనర్ నరహరి గారికి, వేదిక పైన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు స్థానిక సర్పంచ్, స్థానిక ఎంపీటీసీ గారికి మరియు తురకలాపట్నం, పెద్దపల్లి, సానిపల్లి గ్రామస్తులకు, నా సోదరి సోదరీమణులకు, మరి అధికారులకు, అందరికీ, పత్రికా విలేకరులకు, మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా మీ అందరికీ చిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేశాను, సమయం లేదు, ఇల్లు తిరగలేదు, అయినా మీ భుజస్కంధాలపైనే వేసుకొని ఇది మా సవితమ్మ, మా పార్థసారథి అని చెప్పి ఇంటింటికి ఓటు అడిగి మా ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ మరొక్కసారి చిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి మన మంచి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్నాం. ఆ వంద రోజుల్లో మనం ఏం చేశామనేది కూడా ప్రజల్లో ధైర్యంగా తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ ఈ పని చేసింది అని ధైర్యంగా మీరు ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నారు అంటే అది విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దశ దిశ అనే నిర్దేశించాలి. రాష్ట్రం అప్పుల్లో ఉన్న విషయం మీకు తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి కూడా మనం నోచుకోలేదు. అప్పులు ఏ డిపార్ట్మెంట్ తీసినా అప్పులు కనిపిస్తున్నాయి తప్ప ఏమీ లేదు. దోచుకోవడం దాచుకోవడమే తప్ప ఏమీ చేసింది లేదు గత ప్రభుత్వాన్ని, మీకు తెలుసు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఒక పక్క పెట్టుబడులు పెట్టడానికి ఇండస్ట్రియలిస్టులు వస్తున్నారు. మేము పెడతాం, మేము పెడతాం బాబు గారు, మేము ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు వచ్చారనే విషయాన్ని తెలుసుకొని పరిశ్రమలు పెట్టడానికి సిద్ధంగా వస్తున్నారు. పరిశ్రమలు వస్తే ఉపాధి వస్తుంది, ఉపాధి వస్తే సంపద వస్తుంది అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గ్రహించి కొన్ని ఏ ఐదు సంవత్సరాల్లో ఎనికిపోయిన పరిశ్రమలు మళ్లీ కూడా వచ్చాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అని నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే ఒక పక్క రాజధాని పనులు మొదలైనాయి, ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు తన వంతు తన డ్యూటీలు చేసుకుంటూ ఎమ్మెల్యేలు ఒక పక్క అధికారులు, ప్రజాప్రతినిధులు, మంత్రులు అందరూ అభివృద్ధి బాటలోనే వెళ్తున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మీరు ఏ నమ్మకంతో అయితే మీ సవితమ్మకు మీరు ఓటేశారో ఆ నమ్మకాన్ని కూడా నేను నిలబెట్టుకుంటానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి వంద రోజుల్లో సుమారుగా మన పెనుగొండ నియోజకవర్గానికి ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకొచ్చాం. అంతేకాకుండా మంది బడుగు బడిహీన వర్గాల కాన్స్టిట్యున్సీ సార్ చంద్రబాబు నాయుడు గారిని అడిగాను, సార్ రొద్దం వన్నులో రొద్దంలో ఒక బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, కానీ ఇక్కడ ప్రజలు చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్, మాకు ఇంకో బీసీ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేయండి సార్ అని నాలుగు సార్లు అడిగే లోపల సరేనమ్మా మీకు జిల్లాలోనే అత్యంత మెజార్టీ మీ నియోజకవర్గం ప్రజలు ఇచ్చారు, ఖచ్చితంగా ఒక బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఇస్తానని చెప్పారు. ఆ బీసీ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేయించుకున్నాం. ఆల్రెడీ రాంపురంలో ఆ స్కూల్ కూడా రన్ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్ గా ఉన్నప్పుడు పెనుగొండలో ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేశారు. కానీ అది పూర్తిగా పనికిరాకపోవడంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి, సార్ మా నియోజకవర్గంలో ఒక టీటీడీ కళ్యాణ మండపం పెద్దది కావాలి అని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, టీటీడీ దృష్టికి తీసుకెళ్తానే మనకి ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా టీటీడీ కళ్యాణ మండపానికి శాంక్షన్ చేశారు. అభివృద్ధి ధ్యేయంగా కూడా మనం పనిచేస్తున్నాం. అదే విధంగా మీ రొద్దం మండలంలో కూడా ఈ వర్కుల కోసం ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు మన రొద్దం మండలంలో కూడా మనం ఎన్ఆర్జీఎస్ రోడ్లకు పెట్టాం. అందులో రొద్దం టోటల్ వర్కులు వచ్చి డెబ్బై మూడు కోట్లు, డెబ్బై మూడు వర్కులు, తుర్క్లాపట్నం ఇరవై లక్షలు, పెద్దపల్లి రోడ్డు యాభై లక్షలు, కందుకూర్లపల్లి ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. అదేవిధంగా నిలిచిపోయిన ఎంజేపీ స్కూల్, మరి గతంలో మన పార్థసారథి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి రొద్దంలో ఒక స్కూల్ శాంక్షన్ చేపించారు, ఎంజేపీ స్కూల్. ఆ ఎంజేపీ స్కూల్ కి నిధులైతే తెచ్చారు, కానీ ఆ నిధులు ఈ వైసీపీ ప్రభుత్వంలో రావటంతో బీసీ బిడ్డలు చదువుకోవడం ఇష్టం లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి, ఆ పదకొండు రెడ్డి, ఆ రంగుల రెడ్డికి పిల్లలు బీసీ బిడ్డలు చదువుకోవడం ఇష్టం లేక ఆ బిల్డింగ్ అలాగే నిలిచిపోవడంతో ఆ నిధులు కూడా ల్యాబ్స్ అయిపోయినాయి. మళ్ళీ వెళ్ళాం, అడిగాం, సార్ మా బిడ్డలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఒక కళ్యాణ మండపంలో అందరూ ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ అని అడిగితే ఇరవై కోట్ల రూపాయలు రొద్దం స్కూల్ కి శాంక్షన్ చేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు మరి కంబాలపల్లి పంచాయతీలో డెబ్బై ఐదు లక్షలు, కోగిరి చెరువు మరమ్మతులకిను పెద్దకోడపల్లి చెరువుకి అరవై లక్షలు, కోగిరి చెరువుకి డెబ్బై ఆరు లక్షలు, భూచెర్ల పంచాయతీకి నలభై ఐదు లక్షలు, రెడ్డిపల్లి పంచాయతీకి కూడా సీసీ రోడ్లు శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మనం ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి తురకలపట్నంలో ఇంకా కొంచెం డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, ఇండ్ల సమస్యలు ఉన్నాయి. పెద్దపల్లి రోడ్డు కూడా అన్న చెప్పినట్లు ఇప్పుడు యాభై లక్షలు శాంక్షన్ చేశాం. మరి సెకండ్ లిస్ట్ లో కూడా ఖచ్చితంగా పెద్దపల్లికి రోడ్డు పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. గత కొన్ని యాభై నలభై యాభై సంవత్సరాలుగా ఈ రోడ్డు నిలిచిపోయింది. నేను ఆ రోజు మాట ఇచ్చా, పెద్దపల్లికి రోడ్డు వేసే నేను ఊర్లోకి వస్తానని చెప్పా. ఖచ్చితంగా రోడ్డు వేసినాక మీ ఊర్లోకి వస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ.